సో ప్రజెంట్ లో పిల్లల కోసం బాధపడే పేరెంట్స్ చాలా ఉన్నారు అండ్ ఫెర్టిలిటీ తిరిగే వాళ్ళు అండ్ ఇప్పుడు జరుగుతున్న ఈ సరౌండింగ్ ఇన్సిడెంట్స్లో ఫెర్టిలిటీస్ని కూడా నమ్మడానికి లేదు అని ఫీల్ అవుతున్న ఉంది ఇప్పుడు అది ఫెర్టిలిటీ సెంటర్స్ వల్ల తప్పు కాదు అటు పేషెంట్స్ తప్పు కూడా కాదు సిచ్యువేషన్ ఇస్ ప్రాబ్లమాటిక్ ఎందుకంటే ప్రెగ్నెన్సీ కావాలి అని అనుకున్న వాళ్ళు మాకు వెంటనే ప్రెగ్నెన్సీ కావాలి అనే ఇంటెన్షన్తో ఉన్నారు టూ మంత్స్ ఇక్కడ సెంటర్లో తిరుగుతారు అక్కడ రాకపోతే ఇంకో టూ మంత్స్ ఇంకో సెంటర్లోకి వెళ్తారు అక్కడ నుంచి ఇంకో సెంటర్లోకి వెళ్తారు ఎవరు అడ్వర్టైజ్మెంట్ ఇస్తే వాళ్ళ దగ్గరికి వెళ్తారు అంతా చూసి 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 వి యాక్చువల్లీ లాస్ట్ వన్ అండ్ హాఫ్ ఇయర్ నుంచి న్యాచురల్ ప్రెగ్నెన్సీ ప్లానింగ్ ప్రోగ్రామ్ అని మేము ఒక వెబ్సైట్ పెట్టి అందులో మీరు గా ఉంటే మీ లైఫ్ స్టైల్ మార్చుకుంటే మీకు గానే ప్రెగ్నెన్సీ వస్తుంది ఏ ఫర్టిలిటీ సెంటర్ అవసరం లేదు అంటే వయసు ఎక్కువ వయసు ఎక్కువ ఉన్నా కూడా అవునండి థర్టీ ఫైవ్ ఫార్టీ ఇయర్స్ కూడా కనే వాళ్ళు ఉన్నారు కదా ఎట్లా వస్తుంది ప్రెగ్నెన్సీ సో వాళ్ళకి హెల్ప్ లైఫ్ స్టైల్ సెట్ చేయింది రిజల్ట్స్ రావు రిజల్ట్స్ రానప్పుడు డబ్బులు వేస్ట్ చేసి లాభం లేదు రిజల్ట్స్ రావాలి అని అంటే నువ్వు లైఫ్ స్టైల్ ఇంప్రూవ్ చేసుకోవాలి లైఫ్ స్టైల్ ఇంప్రూవ్ చేసుకోవాలంటే ఏం ఇంప్రూవ్ చేయాలంటే వాళ్ళకి ఎలా తెలుస్తుంది సో దానికి న్యాచురల్ ప్రెగ్నెన్సీ ప్రోగ్రామ్ అని పెట్టి డబ్ల్యూడబ్ల్యూడబ్ల్యూ డాట్ న్యూ డాట్ ఐఎన్ అనే ఒక వెబ్సైట్ ఉంటుంది అందులో త్రీ మంత్స్ మీరు ఏం తినాలి మీరు ఎలా వ్యాయామం చేసుకోవాలి ఏ టైంకి లేగాలి ఎలా ఆలోచించాలి ఏం ఫ్రేమ్వర్క్ రాసుకోవాలి ఏం యాక్టివిటీస్ చేయాలి టుగెదర్ యాజ్ ఎ కపుల్ మీ పాజిటివ్స్ ఏంటి మీ నెగటివ్స్ ఏంటి మీ కరెక్షన్స్ ఏంటి మీరు పాజిటివ్ అఫర్మేషన్స్ ఎలా చేసుకోవాలి ఏ యాక్టివిటీస్తో మీకు బెనిఫిట్ ఉంటుంది ఫిజికల్ వెల్నెస్ మెంటల్ వెల్నెస్ ఇమోషనల్ వెల్నెస్ ఇవన్నిటి మీద కాన్సన్ట్రేట్ చేసి ఒక త్రీ మంత్స్ ప్రోగ్రామ్ రన్ చేస్తున్నాం ముందు ఎవరైనా ఇది అటెండ్ చేసినట్టు అంటే ఇట్స్ అన్ ఆన్లైన్ ప్రోగ్రామ్ ఎవ్రీడే యాక్టివిటీస్ ఎవ్రీ డే ఛాలెంజెస్ ఉంటాయి అలా ఒక త్రీ మంత్స్ వాళ్ళ లైఫ్ స్టైల్ ని మనం సెట్ చేస్తే ప్రెగ్నెన్సీ ఎలాగో కాంప్లిమెంటరీ వస్తుంది హెల్దీ ప్రెగ్నెన్సీ కాంప్లిమెంటరీగా ఉంటుంది అండ్ ఇది కనుక వాళ్ళు కంటిన్యూస్గా ఇన్కార్పొరేట్ చేసుకుంటే వాళ్ళ లైఫ్లో కంటిన్యూస్గా దినచర్యలు ఇలా మార్చుకున్నట్టు అయితే వాళ్ళకి లాంగ్ టర్మ్ హెల్త్ ప్రాబ్లమ్స్ రావు డయాబెటీస్ రాదు హైపర్ టెన్షన్ రాదు ఒబేసిటీ రాదు మెంటల్ డిజార్డర్స్ రావు యాజ్ అ ఫ్యామిలీ దెల్ బి స్ట్రాంగ్ దెల్ బి సపోర్టింగ్ ఈచ్ అదర్ అండ్ ప్లస్ మైనస్ ఎవ్రీథింగ్ విల్ బి టేకెన్ కేర్ సో ఇలా ఒక సమాజంలోకి ఒక ప్రోగ్రామ్ మేము తీసుకెళ్ళడం జరిగింది అండ్ దానికి మంచి రిజల్ట్స్ ఉన్నాయి అసలు లో ఏఎంహెచ్ ప్రాబ్లమ్స్ ఇక్కడంటే డాక్టర్స్ ఉన్నారు కానీ బయట కంట్రీస్లో డాక్టర్స్ని కలవమని చెప్పండి అపాయింట్మెంట్ ఈరోజు మార్నింగ్ నేను ఒక పేషెంట్ నాకు ఆన్లైన్ అపాయింట్మెంట్స్ ఉన్నాయి గ్లోబల్గా నేను అపాయింట్మెంట్స్ ఇస్తాను మార్నింగ్ ఈవినింగ్ అపాయింట్మెంట్స్ తీసుకుంటాను డాక్టర్ డాట్ శిల్పి అని ఉంటుంది యాప్ ఉంది నాకు అందులో అవుట్ సైడ్ కంట్రీస్ అపాయింట్మెంట్స్ తీసుకుంటాను మీరు వింటే ఎంత బాధాకరంగా ఉంటుందంటే ప్రెగ్నెంట్ తను త్రీ ఇయర్స్ మ్యారేజ్ ప్రెగ్నెంట్ ప్రెగ్నెంట్ ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుంది ఫస్ట్కి ప్రెగ్నెన్సీ టెస్ట్ చేసుకుంది బీటాహెచ్సిజీ తన హోమ్ టెస్ట్ చేసుకుంది అపాయింట్మెంట్ డాక్టర్ది అడిగితే అక్టోబర్ ఫిఫ్టీన్త్కి దొరికింది ఓకే ఓకే సెప్టెంబర్ ఫస్ట్కి బ్ర ప్రెగ్నెన్సీ టెస్ట్ పాజిటివ్ అయితే అక్టోబర్ ఫిఫ్టీన్త్కి డాక్టర్ అపాయింట్మెంట్ దొరికింది ఎస్ నిన్న అర్ధరాత్రి నాకు కాల్ చేసింది నాకు బ్లీడింగ్ అవుతుంది ఏం చేయాలని నేనేం చెప్పాను నేను ఏం చేయగలుగుతాను చెప్పండి హైదరాబాద్ అనుకో ఫలానా మెడిసిన్ ఫలానా చోట దొరుకుతుంది వెంటనే తెచ్చుకొని స్టార్ట్ చేసుకొని చెప్తాం లేకపోతే నువ్వు రా నేను స్కాన్ చేస్తాను నాకు టీమ్ ఉంది మేము ట్వంటీ ఫోర్ బార్ సెవెన్ ఎమర్జెన్సీ చూస్తాం ఎమర్జెన్సీకి వచ్చి నేను చూసుకుంటానని చెప్తాను అమెరికాలో నేనేం చేయగలుగుతాను నేను రాసిన మెడిసిన్స్ కూడా అక్కడ దొరకదు సో వాళ్ళకి మాట్లాడి కన్విన్స్ చేసి ఈ ప్రెగ్నెన్సీ తనకైన బ్లీడింగ్ చాలా ఎక్కువ ఒక మాస్ లాగా పడిపోయింది సో అది ప్రొజెస్టోన్ డెఫిషియన్సీతో వచ్చిందా లేకపోతే థైరాయిడ్ హై ఉండి డయాగ్నోస్ అయిపోయిందా లేకపోతే మెయిల్ ఫ్యాక్టర్ ప్రాబ్లంతో అయినా ఏమీ తెలియదు బట్ ఫస్ట్ ప్రెగ్నెన్సీ షీఈ్ లాస్ట్ బికాస్ ద్యాక్ ఆఫ్ ఈవన్ మీటింగ్ అ డాక్టర్ అండ్ డూయింగ్ బేసిక్ టెస్ట్ మనకున్న పరిస్థితుల్లో ఇప్పుడు థైరాయిడ్ చాలా ఇంబ్యాలెన్సెస్ చూస్తున్నాం అదైనా అవి ఉండొచ్చు లేకపోతే మెయిన్ ఫ్యాక్టర్ అయి ఉనాలిసిసే వాళ్ళు చేయను అన్నారండి మీరు సంవత్సరం ప్రా సంవత్సరం కలిసి ఉండండి టూ త్రీ మిస్క్యారేజెస్ అయితే తెప్తే మేము ఇవాల్యుయేషన్ చేయమని చెప్పారు అంత కలాఖండికి చెప్పారు సో షీఈస్ ఇమోషనలీ కంప్లీట్లీ డౌన్ మన దగ్గర ఒకటే రోజు పది మంది డాక్టర్లను కలగచ్చు అంత కెపాసిటీ ఉంటే వాల్యూ లేదు డాక్టర్ వాల్యూ లేదు వాళ్ళ ట్రీట్మెంట్ వీళ్ళ దగ్గర కంపేర్ చేస్తారు వీళ్ళ ట్రీట్మెంట్ ఇంకో దగ్గర కంపేర్ చేస్తారు ఈ కంపారిజన్స్లోనే వాళ్ళ సగం జీవితం సగడానికిపోదు వేస్ట్ ఇది బయట కంట్రీస్ వాళ్ళకి అది అమెరికా అయితే అవనివ్వండి యూకే అవనివ్వండి ఆస్ట్రేలియా అవనివ్వండి యూరోపియన్ కంట్రీస్ ఏవైనా అవనివ్వండి డాక్టర్ అనేవాడు కనిపించడు అంతో ఇంతో సింగపూరు జపాన్ అలాంటి కంట్రీస్లో యూ కెన్ స్టిల్ గో వెంచర్ అవుట్ ఫర్ ప్రైవేట్ క్లినిక్స్ అండ్ యూ విల్ హ్యావ్ సమ్ కేర్ వేరే చోటైతే అస్సలు సో ఇంత బ్యాడ్ పరిస్థితి ఉంది అండ్ ఆల్ దీస్ ఆర్ ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ మిస్క్యారేజ్ ఇస్ ఆల్సో ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్